సరిదల్ల గైరామును తలు చిన్నరాము చిన్నది ఏవి ఏ లక్ష్మీదేవి లక్ష్మీబాయి ముఖ్యమంత్రి సహాయం గురించి డెబ్బై ఐదు మందికి గాను ముప్పై ఒక్క లక్షల ఎనభై మూడు వేల మూడు వందల రూపాయలు మంజూరు చేయడం జరిగింది వాటి చెక్కులు ఈరోజున పంపిణీ చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారి తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాను అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో ఇప్పటిదాకా మూడు వందల యాభై మందికి ఈ పద్దెనిమిది నెలల కాలంలో మూడు కోట్ల తొంభై ఏడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ రకమైనటువంటి కుటుంబాలకు ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది గతంలో ఎప్పుడు చరిత్రలో ఈ రకమైనటువంటి పరిస్థితులు లేదు ఈ నియోజకవర్గంలో అయితే ప్రత్యేకంగా ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధుల నుంచి ప్రజలకు సహాయ సహకారాలు అందించినటువంటి పరిస్థితులు లేదు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈరోజు చెక్కులు తీసుకుంటున్నటువంటి వారి కుటుంబాలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎందుకంటే పండగ పూట వారికి అంతో ఇంతో ఆర్థికంగా తోడ్పాటు అందించడము వాళ్ళు ఊహించని రీతిలో పండగ పూట పిలిచి మరీ పండగ కానుగ వారికి డబ్బులు అందజేయడం అనేది ఒక పరిపాలన విధానంలో ప్రజల పట్ల ఉన్నటువంటి ప్రేమ కావచ్చు వాళ్ళ జీవితంలో ఒక సంతోషాన్ని చూడాలా వాళ్ళ జీవితంలో ఒక నమ్మకాన్ని ఇవ్వాలనే ఆలోచన కావచ్చు ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానానికి దర్పణం పడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా గతంలో ఎప్పుడు కూడా పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి ఐదేళ్ల పాటు ఎప్పుడు కూడా ప్రజలకు ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి అందజేసినటువంటి పరిస్థితి లేదు ప్రత్యేకించి సూటుగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారు ఈ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చారు ముఖ్యమంత్రి గారి కుమారుడు వచ్చారు ఐదేళ్ల పాలనలో పక్కనే కూతవేడు దూరంలో ఉండే ముఖ్యమంత్రి ఏ రోజైనా కదిరి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి హోదాలో ఇక్కడికి వచ్చినాడా ఎన్నికల ప్రచారానికి తప్పితే లేదు ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు చెప్తూ కొడతా అని చెప్పడానికి తప్పితే ఆ మాట ముఖ్యమంత్రి గారు అప్పటి ముఖ్యమంత్రి గారిని చెప్తూ కొడతానని చెప్పడానికి తప్పితే లేదంటే ఎన్నికలప్పుడు ఓట్లు ఎడుక్కోవడానికి తప్పితే ముఖ్యమంత్రి హోదాలో ఈ నియోజకవర్గానికి ఏ రోజైనా వచ్చి ఈ నియోజకవర్గం మంచి గురించి ఆలోచన చేశాడో ఒకసారి తెలియజెప్ ఇంకా ఈ నియోజకవర్గానికి మా ముఖ్యమంత్రి గారు చేసే చేసినటువంటి మంచి కూడా ఇవాళ రేపు మళ్ళీ తెలియజేస్తాం మీడియా ముందుకు వస్తాం ఎందుకంటే భేమని జయంతి ఉత్సవాల సందర్భంగా మీట్ నిర్వహిస్తాము ఆ సందర్భంగా మేము తెలియజేస్తాం అసలు పరిపాలన ఏంటి మా ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం ఏంది ఈ నియోజకవర్గానికి ఆయన అందిస్తున్నటువంటి సహాయ సహకారాలు ఏది పూర్తి స్థాయిలో ప్రజలకు వివరిస్తామని చెప్పేసి తెలియజెప్తున్నాం ఈ సందర్భంగా మరొకసారి నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుస్తుంది